అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
బ్రేకింగ్ న్యూస్, ఏపీలో 3 కొత్త జిల్లాలు రాబోతున్నాయి. కొత్త జిల్లాల ఏర్పాటుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కొత్తగా మార్కాపురం, మదనపల్లె, పోలవరం జిల్లాలు ఏర్పాటవుతున్నాయి. ఇక అద్దంకి, పీలేరు, బనగానపల్లె, మడకశిర, నక్కపల్లి రెవెన్యూ డివిజన్లకు ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు. ఈ విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సాయి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ సాయి, ఏపీలో కొత్తగా 3 జిల్లాలు రాబోతా ఉన్నాయి. ముఖ్యమంత్రి వాళ్ళ కేబినెట్ భేటీలో గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు. ఇంకా రెవెన్యూ డివిజన్స్ తర్వాత అక్కడ ప్రజలు ఎవరైతే చిరకాల వాంఛ, చిరకాల డిమాండ్ ఇది మొత్తం సఫలం అయినట్టేనా? అక్కడ అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారా ఆ జిల్లాల ప్రజలు?
యాక్చువల్లీ ఇదంతా కూడా ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలో భాగంగానే, ఎందుకంటే ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు, రెవెన్యూ డివిజన్లు కావాలని కోరుకుంటున్నారు. అలాగే కొత్త జిల్లాకు సంబంధించిన ఈ ప్రాసెస్ అంతా కూడా ఎప్పటి నుంచో నడుస్తుంది. అయితే ప్రస్తుతం 13 జిల్లాల నుంచి 26 అయ్యాయి, 26 నుంచి 29 జిల్లాలు అవ్వబోతున్నాయి. దీనికి ప్రధాన రీజన్ ఏంటంటే డిసెంబర్ 31 లోపు దీనికి సంబంధించి ఆమోద ముద్ర వేయకపోతే జనవరి 1 నుంచి కొత్తగా ఈ జనాభా గణన స్టార్ట్ అవుతుంది. సో అప్పటికి జనాభా గణన స్టార్ట్ అయ్యే సమయానికి ఖచ్చితంగా కొత్త జిల్లాల ఏర్పాటు అనేది చేయడానికి రూల్స్ ప్రకారం కుదరదు. ఏదన్నా కూడా డిసెంబర్ 31 లోపు మాత్రమే కొత్త జిల్లాలో ప్రకటన చేయాల్సి ఉంటుంది, ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి చాలా వేగంగానే ఈ ప్రభుత్వం అడుగులు వేసిందని చెప్పుకోవచ్చు. సాధారణంగా చాలా జిల్లాల పేర్లు మొదట బయటకు వచ్చాయి. మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో సగం భాగాన్ని తీసుకొచ్చి అమరావతిని ఏర్పాటు చేయాలని, గుంటూరు జిల్లాలో 2 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలి, ఇలా రకరకాల చాలా వరకు ఆశలు కూడా చాలా మంది ప్రజల నుంచి వచ్చాయి. అలాగే అభ్యర్థులు కూడా వచ్చాయి, జిల్లాలు మార్చాలి, పేర్లు కూడా మార్చాలని. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి 3 కొత్త జిల్లాలకైతే ఆమోద ముద్ర వేసింది. మీరు మొదట్లో మనకి చెప్పినట్టుగా మార్కాపురం, మదనపల్లెకి సంబంధించి అవి కొత్త జిల్లాలకు వస్తున్నాయి. రంపచోడవరం కేంద్రంగా పోలవరం వస్తుంది జిల్లా. సో అది కూడా చాలా ముఖ్యం. అక్కడ ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటూ ఉన్నారు. దీంతో పాటు రెవెన్యూ డివిజన్ల పైన ఎప్పటి నుంచో డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లు కూడా ప్రభుత్వము ఆమోద ముద్ర వేసింది. దీనికి సంబంధించి ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి మాత్రం చాలా హై డిమాండ్ వచ్చింది. అలాగే ప్రకాశం జిల్లాలో అద్దంకి కానీ, అలాగే మదనపల్లి జిల్లాలో పీలేరు కానీ, నంద్యాల జిల్లాలో బనగానపల్లి కానీ, సత్యసాయి జిల్లాలో మడకశిర కానీ, ఇవన్నీ రెవెన్యూ డివిజన్ చేయడానికి కూడా ఆ మంత్రివర్గం కూడా ఆమోద ముద్ర తెలిపింది. దీంతో పాటు ఏదైతే కర్నూలు జిల్లాలో పెద్ద హరివనం అని ఒకటి ఉంటుంది, దాన్ని కూడా కొత్త మండలంగా ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించారు. ఆదోని మండలాన్ని కూడా విభజించి కొత్త మండలంగా ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. మొత్తం మీద ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ లో 26 జిల్లాల నుంచి ఇప్పుడు 29 జిల్లాలుగా మారిపోతున్న నేపథ్యంలో దాదాపుగా ఇక జనవరి 1 లోపు కనుక దీనికి ఆమోద ముద్ర వేయకపోతే దాని తర్వాత పొడిగించే అవకాశం, జిల్లాలు మనం పెంచుకునే అవకాశం అసలు ఆల్మోస్ట్ ఇక ఉండదు. సో ఈ లోపే మంత్రివర్గం అనేది దీనికి నిర్ణయం తీసుకోవడం, ఇమీడియట్ గా చంద్రబాబు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడంతో ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు కొత్త మండలాలు వచ్చేసాయి. అలాగే జిల్లాల డిమాండ్ ఏదో ఆ జిల్లాలకు సంబంధించిన 3 డిమాండ్లు కూడా వచ్చేసాయి. అయితే మొత్తం మీద అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసింది ఈ ప్రభుత్వం. కొత్తగా అమరావతిని జిల్లా చేస్తామనో ఇటువంటి చాలా ఊహాగానాలు వచ్చినాయి, వాటన్నిటికీ కూడా పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేసింది. 3 కొత్త జిల్లాలు అయితే ఇక మీద ఆంధ్రప్రదేశ్ లో యాడ్ అవుతున్నాయి.
సాయి, భవిష్యత్తులో ఇంకా కొత్త జిల్లాలు ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
టోటల్ గా 29 జిల్లాలు ఉండబోతున్నాయి.
ఇంకేమన్నా కొంతమంది డిమాండ్స్ వినిపిస్తున్నారు కదా, మొత్తం తెరపడినట్టేనా, ఇంకేం ఉండదా?
ప్రతి జిల్లాలో అంటే ఉమ్మడి జిల్లా లెక్కేసుకుంటే ప్రతి ఉమ్మడి జిల్లాలో నుంచి ఒక కొత్త జిల్లా రావాలి అనేది ఎప్పటి నుంచో డిమాండ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన విజయవాడ అంటే ఎన్టీఆర్ జిల్లా తీసుకుంటే ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా జగ్గయ్యపేట కానీ లేకపోతే నందిగామ కానీ ఈ రెండింటిని కూడా అమరావతిలో కలపాలని చెప్పి అమరావతి దగ్గరగా ఉంటుంది కాబట్టి అమరావతిలో కలపాలని ఒక డిమాండ్, మరో పక్క నూజివీడు అనేది ఏలూరులో కలిసిపోయింది కాబట్టి దాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని, గన్నవరం పెనమలూరుని విజయవాడలో కలపాలి, ఇలా రకరకాలుగా అందరూ కూడా డిమాండ్లు చేస్తూనే ఉన్నారు. అయితే ఇలా జిల్లాలు పెంచుకుంటూ పోవడం వల్ల ప్రజలకి దానికి ఇబ్బంది లేకుండా ఉండదు. ఎందుకంటే కలెక్టరేట్ దగ్గర నుంచి పెట్టుకుని ఎస్పీ ఆఫీస్ వరకు ఇలా అన్ని ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ప్రజల దగ్గర అందుబాటులో ఉంటాయి కొత్త జిల్లా వస్తే. కానీ దానికి తగ్గ సమస్యలు కూడా ఉంటుంది, అధికార యంత్రాంగం కూడా కావాలి. జిల్లాలు పెంచుతూ వెళ్తే అధికార యంత్రాంగం పెంచుకుంటూ వెళ్ళిపోవాలి.
అవును.
సో ఇవన్నీ కూడా ప్రాసెస్, అలాగే రెవెన్యూకి సంబంధించి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి హై డిమాండ్ కి అంటే ఏవైతే డిమాండ్లు వచ్చాయో మొదటి నుంచి కూడా వాటన్నిటి కూడా ప్రభుత్వం అంతా కూడా మంత్రి కమిటీ ఏదో మంత్రివర్గ కమిటీ ఉందో ఆ కమిటీని కూర్చోబెట్టి దాని గురించి కూలంకషంగా చర్చించిన తర్వాత మాత్రమే మార్కాపురం కానీ మదనపల్లి కానీ ఈ పోలవరం జిల్లా కానీ ఈ మూడింటిని ఫైనల్ చేసేసారు. సో దాదాపుగా మీరు చెప్పినట్టుగా ఇక మీదట ఉండొచ్చా ఉండబోతుందా అనేది ఆ జనగణన తర్వాత మాత్రమే, అంటే నెక్స్ట్ ఇయర్ లో ఉండొచ్చు, ఉండే అవకాశం నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కి ఉండే అవకాశం ఉంటుందేమో తప్ప ఈ మధ్య కాలంలో అయితే ఇక డిమాండ్లు పెట్టుకుంటూ వెళ్ళడమే తప్ప దానికి ఆమోద ముద్ర వేసే అవకాశం అయితే చాలా చాలా తక్కువ కనబడుతుంది. ఇన్ కేస్ ఏమైనా మార్చాలి అనుకుంటే కూడా డిసెంబర్ 31 లోపే మార్చుకోవాలి. డిసెంబర్ 31 తర్వాత మార్చడానికి అయితే కుదరకపోవచ్చు. దానికి ప్రధాన రీజన్ తెలంగాణ
అంటే ఇప్పుడు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది కాబట్టి ఇది ఆల్మోస్ట్ ఫైనల్, ఇది ఇంకా మార్పులు చేర్పులు ఏమి ఉండవు.
ఫైనల్. ఈ 3 జిల్లాలకు ఫైనల్. ఇంకా ఏమైనా అడిషనల్ ఇంకొక కొత్త జిల్లా ఏర్పాటు చేసి ఇంకేమైనా అవకాశం ఉంటే అది మాత్రమే డిసెంబర్ 31 లోపు మాత్రమే చేసే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికైతే 3 జిల్లాలు ఫైనల్. ఇక మీద నుంచి ఆంధ్రప్రదేశ్ లో 26 జిల్లాలు కాదు 29 జిల్లాలుగా మారబోతుంది.
Okay Sai, thank you very much. అదే ఆంధ్రప్రదేశ్లో 3 కొత్త జిల్లాలకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. మార్కాపురం, మదనపల్లి, అలాగే రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా, ఈ 3 జిల్లాలు కూడా ఏర్పాటైనటువంటి పరిస్థితి ఉంది.